శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ముప్పై నాలుగవ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో ఉన్నటువంటి రైతు సోదరులు మరియు గ్రామ పెద్దలు జనసేన పార్టీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఈరోజు మూడవ రోజు ఆరుపల్లి విభాగంలో ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించడానికి కమిటీ పెద్దలు నిర్ణయించారు. ఇప్పటి వరకు పద్నాలుగు జతలకు పేరు నమోదు చేసుకోవడం జరిగింది. ఆ పద్నాలుగు మంది రైతు సోదరులు డ్రాలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ప్రతి జత వారు కూడా తాడు కట్టుకు రావాలి, గొలుసు కట్టుకు రావాలి, టీ షర్ట్లు ధరించి రావాలి. కమిటీ వారి నిబంధనల ప్రకారం జతకు జతకు ఎలాంటి సమయం పడదు, వెంట వెంటనే రావాలి. మొదటి సీట్ ఎవరైతే వస్తారో వారు పదకొండు గంటలకల్లా కంటిన్యూషన్గా ప్రదర్శన ఉంటుంది. శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ఆశీస్సులతో తినేడి శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారు, కమిటీ వారు. గోపిది గోపిది పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు, కొల్లిపర, కమ్మాయి సింహాద్రి మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. రెడీ రావాలి, టీ షర్ట్ తీసుకెళ్ళాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో దొండో రైడర్స్ డి వెంకటేశ్వర్లు గారు, సన్నాఫ్ నరసింహుడు గారు, కొణిదెల, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారు వారి తరఫున పదమూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా తరఫున గబ్బర్ సింగ్ పాలబాబు తరఫున తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, Pragathi resorts combine K B S bulls Kadiya Sambaiah గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా కంబైన్ ఆరవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిలాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి తరఫున పద్నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ రేణుక అంకమ్మ తల్లి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారు ఉన్నారా?
పన్నెండో జతగా.
పదకొండు. నువ్వు బాగా ఇంటవే స్వామి అన్నీ.
మన వాళ్ళకి ఒకరు బాబాయ్ మీరు మంగారు ఒకటి తీసే.
నువ్వు నువ్వు నిన్ను చెప్పమంటే బాగా చెబుతావు.
ఏదో లేదు, మర్చిపోయింది.
ఐదవ జతగా పోటీకి రావాలి.
పంతులు నరసింహ
ఏంది
శ్రీ శ్రీ నెమలగుండ్ల రంగస్వామి ఆశీస్సులతో జిఆర్ఎస్ బుల్స్ జంగాల రంగదివశ్రీ గారు, నారాయణపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి తరఫున
దాచిపెట్టుకో, పండగ చేసుకో. నాకెందుకు స్వామి?
నువ్వే.
నువ్వు నువ్వు పెట్టినప్పుడు అనుకున్నా దాంట్లో ఎక్కడికో లాస్ట్కి పోతులే అని.
నాలుగో జతగా పోటీకి రావాలి.
ఫస్ట్ రావాలనుకుంటే
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఊనాది శ్రీనివాసరెడ్డి గారు, గోలవిడిపి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి తరఫున పదో జతగా పోటీకి రావాలి.
వాళ్ళకి వాళ్ళకి ఎవరికి?
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపడి శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ వెంకటగిరి గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, బిఎల్కే బుల్స్, వెంకటగిరి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా కంబైన్ పన్నెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్, కనిగిరి, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా తరఫున మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకేఆర్ బుల్స్ మధ్యపు గోపిరెడ్డి కోటిరెడ్డి గారు, కృష్ణాపురం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం ఏడో జతగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా చీటీ తీసుకోవాలి.
తీసుకోవాలా?
రెండో జతగా పోటీకి రావాలి.
ఇప్పుడు తీసిన రెండో జతకు వచ్చింది.
చల్లగుళ్ళ.
శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగ అంజయ్య చౌదరి గారు, గురజాల గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున తీసే బాబాయ్.
ఎనిమిదో జతగా పోటీకి రావాలి.
ఎనిమిది అంటే ఇంకా అయిపోయినాయి అందుకని.
మొత్తం పద్నాలుగు జతలకు ఆరు పళ్ళ విభాగంలో డ్రా తీయడం జరిగింది. మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, శ్రీ గంగారమ్మ తల్లి ఆశీస్సులతో గుదిబండి కృష్ణకృష్ణరెడ్డి గారు కొల్లిపర కమ్మాయి రెడీగా ఉండాలి.